కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట శేషాద్రి నగర్లో గల శ్రీ బాల కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. 4వ రోజు అమ్మవారు కాత్యాయని దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త Lingam Ravi, colony secretary DK Varaprasad మరియు ఆలయ గౌరవ అధ్యక్షులు పెద్ద సత్యం మాట్లాడుతూ గత 27 సంవత్సరాలుగా దసరా మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అమ్మను తలుచుకుని అడిగితే కోరిన కోరికలు తీరుస్తుందని తెలిపారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి ప్రత్యేక పూజ, అదేవిధంగా భారీ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షురాలు తలుపులమ్మ, లింగం నితీష్, సిహెచ్విఎస్ రామారావు, దిండి శ్రీనివాస్, గురు మహాలక్ష్మి, లింగం రత్నం, సిహెచ్ వీరకుమారి, భక్తులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు ముగ్గుల పోటీ అనంతరం సహస్ర దీపాలంకరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత 20 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే ఉన్నాం. అంతేకాకుండా పెద్ద ఎత్తులో రాష్ట్రం నలుమూలల నుంచి కాకుండా దేశంలో ఉన్న ఇక్కడ స్థానికులై దేశంలో స్థిరపడి ఉన్న అమెరికా కానీ, లండన్ కానీ, రష్యాలో కానీ ఉన్న వ్యక్తులు కూడా ఈ దసరా ఉత్సవాలకి ఇక్కడికి రావడం మాకెంతో సంతోషదాయకంగా ఉంటా ఉంది. అంతేకాకుండా మేము ఎవరిని కూడా పర్సనల్గా వెళ్ళి కలం, ఓన్లీ ఫోన్ ద్వారా మెసేజ్ చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ కాలనీలో ఈ దుర్గా ఆలయానికి వచ్చి అమ్మవారి కటాక్ష వీక్షణాలకు పాత్రులై ఖచ్చితంగా వారు మనోభావాలకి ధీటుగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా వారి కోరికలను తీర్చే అమ్మగా ఇక్కడ అమ్మవారు విరాజిల్లుతుంది. ఈ యొక్క నమ్మకం 22 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. మేము ఈ కార్యక్రమాలను సుమారు 27 సంవత్సరాల నుంచి తలపెడతా ఉన్నాం. అయితే ఈ సహస్ర దీపాలంకరణ కార్యక్రమం 20 సంవత్సరాలుగా ఇక్కడ నడపడం, మరి దీనికి కాలనీలో పెద్ద సంఖ్యలో భక్తులు కానీ మహిళలు కానీ ఒక నమ్మకంతో ఈ అమ్మవారిని కొలవడం, అంతేకాకుండా మా వెనుక ఉండి మాకు మంచి ఉత్సాహాన్ని కల్పించి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లటంలో వీరందరూ తోడ్పాటును అందించినందుకు మహిళలకు, భక్తులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ అవకాశం కల్పించిన కమిటీ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you.
అత్యధిక సంఖ్యలో ఈ కాలనీ వాసుల్లో అయినటువంటి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా. అట్లాగే గత 20 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని రవి గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తూ మాలాంటి వాళ్ళని వారికి తోడుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం. అట్లాగే ఈ కాలనీ వాసులు కూడా మాకు సహకరిస్తున్నారు. వారి సహకారం ఉన్నంతకాలం ఈ కార్యక్రమాన్ని ఈ జయప్రదంగా కొనసాగిస్తామని ఆయన తరఫున నేను హామీ ఇస్తూ, మరి ఈరోజు జరిగినటువంటి ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ సుష్మిత గారు, సెకండ్ ప్రైజ్ దేవి గారు, థర్డ్ ప్రైజ్ నాగరాణి గారు ఈరోజు ముగ్గురు పోటీల్లో విజేతలుగా నిలిచారు. వారికి కూడా బహుమతి ప్రదానం మా రవి గారి చేతుల మీదుగా జరిగింది.
శ్రీమాత్రే నమః. ఈరోజు తాడిపాలెం శేషాద్రి నగర్లో గల శ్రీ బాలకనకదుర్గాదేవి అమ్మవారి సన్నిధిలో 4వ రోజు కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా కుంకుమ పూజ, అలాగే భక్తుల సందర్శన అత్యంత ఉత్సాహంగా మహిళలు, కాలనీవాసులు అందరూ కూడా పాల్గొని చాలా దిగ్విజయంగా జరిగింది. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, అలాగే హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే కమిటీ వారికి ఇంత కష్టపడి ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారికి కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.